లోకాల్లో ధర్మం తగ్గినప్పుడు, అజ్ఞానం పెరిగినప్పుడు, సృష్టి చక్రం ఆగిపోతున్నప్పుడు మహావిష్ణువు తన మొదటి అవతారం తీసుకున్నాడు. ఇది మత్స్యావతారం కథ, వేదాలను రక్షించిన కథ. బ్రహ్మదేవుడు అలసిపోయి యోగ నిద్రలో ఉన్నాడు. బ్రహ్మ ముక్కు నుండి హయగ్రీవుడు గుర్రం తలతో ఉన్న అసురుడు బయటికి వస్తాడు. బ్రహ్మ దగ్గర ఉన్న నాలుగు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం ఈ నాలుగు వేదాలను దొంగిలించాడు. ఈ వేదాల ద్వారా లోకాలను నియంత్రించగలనని అతని భావన. వేదాలను తీసుకొని పారిపోతాడు. విశ్వమంతా తిరిగి ఈ వేదాలను ఎక్కడ దాచిపెట్టినా విష్ణుమూర్తి వచ్చి వేదాలను తీసుకెళ్తాడు ఎలా అని హయగ్రీవుడు భూమి మీదికి వస్తాడు. భూమి అంతా తిరిగి సముద్ర భూగర్భంలో వేదాలను ఒకచోట పెట్టి కాపల కాస్తూ ఉంటాడు. ఈ సమయంలో దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి హయగ్రీవుడు వేదాలను దొంగిలించి పారిపోయాడు అని చెప్తారు. అప్పుడు విష్ణుమూర్తి విశ్వమంతా వెతికినా ఎక్కడ హయగ్రీవుడు దొరకలేదు. అప్పుడు విష్ణుమూర్తి భూమి మీదికి వచ్చి వెతుకుతూ ఉంటాడు. సత్యయుగం చివరి దశలో ఒక రాజ్యంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవారు. అతడు రాజ్యాన్ని శాసించేవారు కాదు, ధర్మాన్ని జీవించే మహారాజు. సత్యం, దయ, దానం, యోగం, సామాజిక సేవ అతని జీవన పునాది. ప్రతిరోజు విష్ణుమూర్తి దర్శనం కోసం తపస్సు చేస్తూ నీరు మాత్రమే త్రాగుతూ ఉండేవారు. విష్ణుమూర్తి భూమి మీద తిరుగుతూ మొదటగా సత్యవ్రతుడి దగ్గరకు వెళ్ళి దర్శనం ఇవ్వాలి అనుకుంటాడు. ఒకరోజు సత్యవ్రతుడు సముద్రంలో తన చేతిలో నీళ్లు తీసుకుంటుంటే ఒక చిన్న చేప పిల్ల అతని చేతిలో పడింది. రాజు చేపను నీటిలో వేస్తుంటే, రాజా నన్ను రక్షించు, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని వేడుకుంటుంది. సత్యవ్రతుడు ఆ చిన్న చేప పిల్లను తీసుకెళ్లి చిన్న పాత్రలో వేస్తాడు. అక్కడే అద్భుతం ప్రారంభమైంది. చేప ఒక రాత్రిలోనే పాత్ర కంటే పెద్దదైంది. చేపను తీసుకెళ్లి బావిలో వేశాడు. మరుసటి రోజు బావి కంటే పెద్దదైంది చేప. ఆ రాజు ఆ చేపను తీసుకెళ్లి చెరువులో వేశాడు. మరుసటి రోజు ఆ చేప చెరువు కంటే పెద్దదైంది. రాజు మళ్ళీ ఆ చేపను తీసుకెళ్లి సముద్రంలో వేశాడు. ఆ రాజు చూస్తుండగానే ఆ చేప మరీ పెద్దగా మారింది. అప్పుడు సత్యవ్రతుడికి అర్థమైంది, అది చేప కాదు, మహావిష్ణుమూర్తి నారాయణుడని.
చేప మహాకాంతితో వెలిగింది. సముద్రం ఒక విశ్వం కనిపించింది. మహావిష్ణువు మత్స్య రూపంలో సగభాగం విష్ణుమూర్తిగా, సగభాగం చేప ఆకారంలో కనిపించేసరికి సత్యవ్రతుడు భక్తితో నమస్కరించాడు. సత్యవ్రత, నీ భక్తికి ఆనందించి నేను ప్రత్యక్షమయ్యాను. సత్యవ్రత, నీకో పని అప్పగిస్తాను. దాన్ని శ్రద్ధగా విను, ఆచరించు. త్వరలో మహాప్రళయం సంభవిస్తుంది. ప్రపంచమంతా నీటితో కప్పబడుతుంది. నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించు. అందులో విత్తనాలు, అన్ని రకాల జంతువులు, ఆడ మగ మహర్షులందరినీ తీసుకొని రా. అలాగే వాసుకుని కూడా తీసుకొని రా. వరదలు వచ్చినప్పుడు సురక్షితంగా ఉండండి అని విష్ణుమూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సత్యవ్రతుడు రాజ్యంలోకి వెళ్ళి భూమిపై పెద్ద నౌకని కార్మికులతో నిర్మిస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి హయగ్రీవుడి కోసం భూమి మీద వెతికి సముద్రంలో వెతుకుతూ ఉంటాడు. సముద్ర గర్భంలో హయగ్రీవుడు వేదాలను అక్కడ పెట్టి కాపలా కాస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి ఒక పెద్ద చేపగా మారి హయగ్రీవుడి దగ్గరికి వెళ్తుంటే హయగ్రీవుడు ఒక పెద్ద చేప కోపంతో తన దగ్గరికి వస్తుందని గమనించి ఆ వేదాలను తీసుకొని పారిపోతుంటే ఆ పెద్ద చేప అడ్డుకుంటుంది. హయగ్రీవుడికి విష్ణుమూర్తికి పెద్ద యుద్ధం కొన్ని రోజుల పాటు సాగుతుంది. ఇదిలా ఉండగా సత్యవ్రతుడు పెద్ద భారీ నౌకను తయారు చేసి అందులో ఋషులు, జంతువులు, మూలజాతుల విత్తనాలు, ఔషధాలు, వాసుకిని బ్రహ్మాండ రక్షణకు అవసరమైన అన్ని వస్తువులను నౌకలో ఉంచబడ్డాయి. ప్రళయ సూచనలు మొదలయ్యాయి. సత్యవ్రతుడు, ఋషులు అందరూ చూస్తుండగానే రాజ్యం నీటిలో మునిగిపోయింది. నౌక అలలకు తలక్రిందులవుతుంది. అందరూ మళ్ళీ నౌకను నిలబెడతారు. విష్ణుమూర్తి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవుడిని సంహరిస్తాడు. వేదాలను నీటిపై నుంచి బయటకు తీసుకువస్తాడు. అప్పుడే విష్ణుమూర్తికి ఒక పెద్ద నౌక కనబడుతుంది. అందులో సత్యవ్రతుడు, ఋషులు, జీవరాశులు కనిపిస్తాయి. వాసుకిని తాడుగా ఉపయోగించి ఒకవైపు కట్టి ఇంకోవైపు విష్ణుమూర్తి పట్టుకొని కొన్ని సంవత్సరాలు ప్రయాణిస్తూ ఉంటారు. నీరు కొంచెం కొంచెం తగ్గి ప్రళయం ఆగిపోతుంది. విష్ణుమూర్తి ఎత్తైన ప్రదేశాల్లో హిమాలయ పర్వతం వద్ద నౌకను నిలిపాడు. సత్యవ్రతుడిని ఆశీర్వదించాడు. ఇక్కడి నుండి మానవ సృష్టి ప్రారంభమవుతుంది. బ్రహ్మదేవుడికి వేదాలను ఇచ్చి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతాడు విష్ణుమూర్తి. ఓం నమో నారాయణాయ. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.